ఉన్నప్పుడు నిజామాలి కదిరి టౌన్ నిజామాలి కాలేజీ దగ్గర మిస్బాహ్ మదర్సా నిర్వాహకుడు రఫీక్ మా దగ్గరకు వచ్చి గత రాత్రి మిడ్ నైట్ ఇద్దరు పిల్లలు మిస్ అయ్యారని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మేము మరి గత రాత్రి మిస్ అయినప్పుడు ఇప్పటిదాకా మీరు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదని చెప్పి ఇప్పుడు ఆ పిల్లల కోసం చుట్టుపక్కల వెతుకుతున్నాము, ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి ఇచ్చామని చెప్పేసి వెంటనే మాకు తెలియజేస్తే మేము వెంటనే అలర్ట్ అయిపోయి ఎక్కడుందని విషయం సేకరించుకుంటే మాకున్న ఇన్పుట్స్ ద్వారా బెంగళూరులో ఉన్నట్టు తెలిసింది. బెంగళూరులో ఉన్న తర్వాత వాళ్ళు ఉన్న ఏరియాను లొకేట్ చేసుకొని అక్కడ ఎవరైతే ఆ పాప మాట్లాడిందో ఆ సంబంధిత ఆటో డ్రైవర్ను, తర్వాత ఆర్టీసీ యాజమాన్యం వారితో మాట్లాడి ఆర్టీసీ కంట్రోలర్ను వర్కౌట్ చేసుకుని ఆ పాపను ఒక గంటలో రెస్క్యూ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ మా ఆఫీసర్ల సూచన మేరకు మా ఎస్ఐని ప్రత్యేక బృందాన్ని వెంటనే ఇక్కడ పంపి సాయంత్రం 4 గంటలకల్లా మేము ఆ పాపను పట్టుకోవడం జరిగింది. తిరిగి 7 గంటలకు ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఆ పాపను విచారించిన తర్వాత తెలుసుకున్న విషయం ఏమిటంటే, ఒక అమ్మాయి వచ్చేసి ఇంట్లో కుటుంబ పరిస్థితులు బాగలేకపోవడం, తల్లిదండ్రుల నిరాదరణ, ఈ సమస్యల వల్ల ఆ అమ్మాయి బయటికి వెళ్ళాలని ఆలోచన. రెండో అమ్మాయికి వచ్చేసి 17 సంవత్సరాల అమ్మాయికి వాళ్ళ అమ్మగారు నాన్నగారు పెళ్లి చేయాలని ఆలోచన ఉందని తలంపుతో ఇద్దరు మాట్లాడుకొని నైట్ గోడ దూకి ఇంటి నుండి పారిపోయి అటు నుంచి ఆటోలో వచ్చేసి బస్ స్టాండ్ ఎక్కి కదిరి పోయినట్టు చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చి పిల్లలను వారికి స్వాధీనం చేస్తున్నాం.